సో హై గైస్,
బతికే ఉన్నావురా నువ్వు.
బ్రతికే ఉన్నాను. ఈ మధ్యకాలంలో వచ్చిన తుఫాన్లో కొట్టుకెళ్ళిపోలేదు, బ్రతికే ఉన్నాను. So almost one and half month పైన అయింది సో వీడియోస్ చేసి. ఇంకా ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వస్తుంటాయి వీడియోస్. కొంచెం వీడియో లైక్ కొట్టండి, చాలా రోజులతో చేశాం కదా, కొంచెం లైక్ కొడితే బూస్ట్ అవుతుంది వీడియో. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే four point one winter update ఫైనల్గా అయితే వచ్చేస్తుంది. అఫీషియల్ రిలీజ్ డేట్ వచ్చేసింది. అది ఎప్పుడంటే ఈ మంత్ థర్టీన్త్, నవంబర్ థర్టీన్త్ అయితే మనకు రాబోతుంది. అండ్ మీరు ఇక్కడ చూస్తే అప్డేట్ సిక్స్ థర్టీకి రోల్ అవుట్ అవుతుంది, బట్ థర్టీ పర్సెంట్ మొబైల్స్కి మాత్రం వస్తుందంట. అండ్ నైన్ థర్టీకి ఫిఫ్టీ పర్సెంట్ మొబైల్స్కి వస్తుంది. అండ్ ఫైనల్గా లెవెన్ థర్టీకి అందరికీ వస్తుందని చెప్తున్నారు. వీళ్ళు ఇలా అంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ అన్ని మొబైల్స్కి అయితే రాదు, ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది కొన్ని మొబైల్స్లో. అయితే వీళ్ళు ట్వెల్వ్ థర్టీకే అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చేస్తారంట. సో దాని ప్రకారం మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఐఓఎస్కి వచ్చేసరికి నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అప్డేట్ అనేది. అండ్ దీంతో పాటు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఎం ఫోర్ గ్లేషియర్ మళ్ళీ వస్తుందా? సో వింటర్ అప్డేట్ అంటేనే గ్లేషియర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈసారి ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ ఏం రాలేదు, కానీ గ్లోబల్ వర్షన్లో కన్ఫర్మేషన్ వచ్చింది. అది లక్కీ స్పిన్లో తీసుకొస్తున్నారు ఎం ఫోర్ గ్లేషియర్. అందులో మనకి తెచ్చినా సరే ఫ్రీగా అయితే ఇంకా రాదు గైస్, వాళ్ళే కన్ఫర్మ్ చేస్తారు. ఫ్రీగా క్లాసిక్ రేట్స్ అయితే రాదు. ఒకవేళ తెచ్చినా యూసీతో తిప్పుకునే విధంగా తెస్తారేమో కానీ ఫ్రీగా వచ్చే ఛాన్సెస్ అయితే పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఎక్కువ చెప్దాం. So zero point one percent అని చెప్పొచ్చు. సో గ్లోబల్ వర్షన్ కన్ఫర్మ్ అయిపోయింది, లక్కీ స్పిన్లో తీసుకొస్తున్నారు ఎం ఫోర్ గ్లేషియర్. బట్ బీజిఎంలో తెస్తున్నారా లేదని ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. ఇంకేమైనా వీడియో లైక్ కొడితే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.